ఫ్యాన్స్ అందరికీ మెగా ఫ్యాన్స్ అందరికీ అదర్ హీరో ఫ్యాన్స్ అందరికీ నాకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీరందరూ మీ గుండెల మీద చేసుకుని ఒక మాట నాకు ఒక మాట ఇవ్వాలి టీవీలో చూసే చూసేవాళ్ళకు కూడా యూట్యూబ్లో చూసే చూసేవాళ్ళకు కూడా గుండె మీద చేసుకోండి ముందు ముందు మీ గుండె మీద చేసుకోండి నేను ప్రమాణం చేసి ఒక మాట చెప్పాలి మీరు సో గుండెల మీద చేసుకోండి అందరూ నాకు జన్మ నాతో పాటు మీరు చెప్పండి నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులతో ఒట్టేసి చెప్తున్నా అలాగే అలాగే ఆ అమ్మాయికి నేను ప్రేమించిన అమ్మాయికి నేను ప్రేమిస్తూ చెప్పి చెప్తున్నా లేరా అదే అదే ఆ అమ్మాయే ఉంది కదా సో ఆ అమ్మాయి మీద ఒట్టేసి చెప్తున్నా నేను బైక్ నడిపినప్పుడు హెల్మెట్ ధరిస్తాను ఆ హెల్మెట్ వేసుకోవడం వల్లే నేను ఇవాళ బతుకున్నాను సో దయచేసి మీరందరూ నాకు ప్రమాణం చేశారు కాబట్టి మీరు హెల్మెట్ ధరించి బైక్ నడిపిన వెళ్ళాల థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అలాగే ఈ స్టేజ్ మీద ఈ స్టేజ్ మీద ఉండడానికి కారణమైన మా ముగ్గురు మా ఆయిల్కి నేను ఎప్పుడు ఎప్పుడు దాసోనే ఉంటాను నేను ఎప్పుడు నేను ఒక రుణపడి ఉంటాను ఆయనకి వాళ్ళకి ముగ్గురికి సో థ్యాంక్ యూ సో మచ్ అలాగే మీ ప్రేమను పొందే అవకాశం నాకు దక్కింది మళ్ళీ మీ అందరూ ప్రే చేసి ఇక్కడి ఇక్కడ దాకా తీసుకొచ్చారు సో థ్యాంక్ యూ సో మచ్ అలాగే మా మా చరణ్ మీ చరణ్ మనందరి చరణ్ ఈ ఫంక్షన్కి వచ్చి నన్ను నన్ను బ్లెస్ చేసేందుకు చాలా చాలా థ్యాంక్స్ అది పైగా సెప్టెంట్ జాన్ టెన్త్లో తన సినిమా రిలీజ్ అవుతుంది అయినా సరే నా కోసం వచ్చాడంటే థ్యాంక్ యూ సో మచ్ అండి లవ్ యూ లవ్ యూ లవ్ యు అండ్ అలాగే నా కోసం నా ఫస్ట్ సినిమా నుంచి వచ్చిన ప్రొడ్యూసర్లు కానివ్వండి డైరెక్టర్ కానివ్వండి వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండి సో థ్యాంక్ యూ సో మచ్ సో మెగా ఫ్యాన్స్కి మీ సపోర్ట్ ఎల్లప్పుడు ఇలాగే ఉండాలి మీ ప్రేమ ఎలాగే పొందాలి సో పొందాలంటే మీ అందరూ బైక్ నడిపినప్పుడు ఏ వేసుకుంటారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ జై హింద్ లవ్ యూ ఆల్